హాయ్ అండి అందరికీ. చూడండి, ఏమిటా ఈ తాళి అనుకుంటున్నారండి? అదేనండి, Karthikamasam lo ఉల్లి వెల్లుల్లి వాడకుండా చేస్తాం కదండి. ఆ విధంగా నేను ఈరోజు ఉల్లి వెల్లుల్లి వాడకుండా పచ్చిమిర్చి పచ్చిమిర్చి నిమ్మరసంతో ఆవకాయ పెట్టానండి. అలాగే ఉల్లిపాయ లేకుండా ములక్కాడ ములక్కాడ పప్పుచారు. నేను వీటిని మెనూలో ఎలా తెచ్చానో మీకు చూపిస్తాను చూడండి. మొదట మనం పచ్చిమిర్చి నిమ్మరసంతో చేసే ఆవకాయని ఎలా తయారు చేయాలో, వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి మీకు తయారు చేసే విధానం కూడా చూపిస్తాను చూడండి. చక్కగా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఎంత ఈజీగా అయిపోతుందనండి ఈ పచ్చడి. అప్పటికప్పుడు తయారు చేసుకుని తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో మీరు కూడా చూడండి. పచ్చిమిరపకాయలు చక్కగా కడు కడుక్కుని ఆరబెట్టి చీలికల్లా కట్ చేసి ఉంచుకోవాలి. అదేవిధంగా మనం నిమ్మరసాన్ని నిమ్మరసం రెడీగా ఉప్పు వేసి, కొద్దిగా ఉప్పు వేయాలి, దాంట్లో వేసి రెడీగా పెట్టుకోవాలి. ఉప్పుని ఒక అరకప్పు, ముప్పావు కప్పు కారం, కొద్దిగా పసుపు, వీటన్నిటిని రెడీ చేసుకుని ఇప్పుడు చూడండి మీకు ఈ ప ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. మొదట మనం పచ్చిమిర్చిని ఈ విధంగా బౌల్లో వేసుకుని దానిలోకి ఒక్కొక్కటి చేర్చుకోవాలండి. ఉప్పు వేసి తర్వాత అరకప్పు ఉప్పు అని చెప్పాను కదండి, అరకప్పు ఉప్పు వేసుకుని తర్వాత ముప్పావు కప్పు కారం, అలాగే ఒక కొద్దిగా పసుపు చేర్చి తరువాత మనం నిమ్మరసం చేర్చి వీటన్నిటిని కలిసేటట్టు కలుపుకోవాలండి. అరకప్పు వేసుకుంటే మనకి సరిపోతుంది. కొద్దిగా ఉప్పు చేరిస్తే మనకి ఈ పచ్చడి ఇలా కలుపుకుని పోపు వేసి మనం వెంటనే అన్నంలోకి తినేవచ్చండి. ఇంకా కొద్దిగా పచ్చడి ఉంటే మనం మరుసటి రోజు చక్కగా ఊరితే ఎంత బాగుంటుందో చూడండి. ఇలా కలుపుకుని నేను పోపుని ముందే రెడీగా పెట్టుకుని చల్లారబెట్టుకుని ఉంచుకున్నాను. ఆ పోపు దీంట్లోకి చేర్చుకుంటే మనకి ఎంతో టేస్ట్గా ఉండే పచ్చిమిర్చి ఆవకాయ రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి ఎంత రుచిగా ఉంటుందో. అలాగే సాత్విక ఆహారం అన్నాను కదండి, వెల్లుల్లి ఉల్లి వాడకుండా మనం ఇంగువ పోపుతోటి ఈ పచ్చడికి తాళింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. పోపులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే ఇంగువ వేసి మనం చల్లారబెట్టుకున్న పోపుని దీనికి చేర్చుకుంటే చక్కగా రుచికరమైన పచ్చిమిర్చి ఆవకాయ రెడీ అయిపోతుంది.
చూడండి, దీన్ని నేను తాళీలు ఎలా చేర్చానో మీకు చూపిస్తాను. కార్తీక మాసంలో చక్కగా మనం ఇలాగా సింపుల్గా రెడీ చేసుకుంటే ఎంత బాగా కుదురుతాయోనండి. ఇదిగోండి, చక్కగా పచ్చిమిర్చి ఆవకాయ నిమ్మరసంతో చేసాం కదండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కలుపుకుంటే, అలాగే మనం వేరుశనగ గుళ్ళ పొడి కూడా వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. వేరుశనగకాయ గుళ్ళ పొడి కానీ పుట్నాల పొడి కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లి వెల్లు లేని ఆహారంగా ఈరోజు నేను తయారు చేసిన తాళి మీకు నచ్చిందండి. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి వేడి వేడి అన్నం, అలాగే ములక్కాడ పప్పుచారు, పెరుగు, నెయ్యి ఈ విధంగా రెడీ చేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. మీరు కూడా తయారు చేసి ఈ పచ్చడి కానీ అలాగే ఈ విధంగా మీరు కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా కార్తీక మాసంలో తయారు చేసేవాళ్ళు నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. ఇలా కార్తీక మాసంలో చక్కగా మనం ఉదయాన్నే లేచి మనం దైవ ప్రార్థన చేసుకుని పూజ చేసుకుని మధ్యాహ్నం మితంగా తింటే ఎంత మంచిదోనండి.